ఒకే దేవుడు ఒకే దేశం నినాదంతో దేశవ్యాప్తంగా ఆధ్యాత్మిక గ్రంథావిష్కరణ అయితే మహోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు నేనున్నాను గొల్లపూడిలో. గొల్లపూడి మొత్తం ఆధ్యాత్మిక వాతావరణం అయితే నెలకొంది. ఈరోజు ఆ గ్రంథావిష్కరణ మహోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం చూసినట్టయితే తన ప్రేమ గల చేతుల నైపుణ్యం అనే అంశంపై ఆధ్యాత్మిక నాయకులు ప్రసంగిస్తూ ఒక పుస్తకాన్ని అయితే విడుదల చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ప్రేమ, ఐక్యత విలువలను ప్రజల్లో నింపడమే. ఇది భగవద్గీతను అనుసంధానం చేసుకొని అందులో మంచి మాటలు అయితే తీసుకో ఆధారంగా చేసుకుని ఈ పుస్తకాన్ని అయితే లిఖించామని చెప్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అనేక మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో రావడం జరిగింది. ఎంతో మంది నాయకులు కూడా ముఖ్య అతిథులుగా పార్టిసిపేట్ చేయడానికి ఉన్నారు. ఇక్కడ ఈ పుస్తకం ఆవిష్కరించేందుకు చాలా మంది అయితే వచ్చారు. ఇక్కడ చూసినట్టయితే ఒక ఆధ్యాత్మిక వాతావరణం అయితే నెలకొంది. ఇక్కడ భగవంతుడి సంకల్పం లేకుండా ఏది జరగదని భగవద్గీతతోనే ఈ ప్రస ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం ఈ కార్యక్రమం నిర్వహించిన ముఖ్య సభ్యులు మనుజ్యోతి ఆశ్రమం రిప్రజెంటేటివ్ రాజేంద్ర ప్రసాద్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈ పుస్తకం యొక్క ముఖ్య వివరాలు ఏంటో మాకు చెప్పగలరా?
ఈరోజు దేశవ్యాప్తంగా ఆధ్యాత్మిక గ్రంథావిష్కరణ మహోత్సవం జరుగుతుంది. ఆ పుస్తకం పేరు తన ప్రేమగల చేతుల నైపుణ్యం. ఒకే జాతి, ఒకే దేవుడు, ఒకే దేశం అనే ఒక ఉన్నతమైన సిద్ధాంతంతో మనుజ్యోతి ఆశ్రమం కొనసాగించబడుతుంది. గడిచినటువంటి ఒక అరవై సంవత్సరాలుగా ఈ యొక్క మనుజ్యోతి ఆశ్రమం ఉంది. ఆ మనుజ్యోతి ఆశ్రమం యొక్క శ్రీ లహరికృష్ణ గారి సిద్ధాంతానుసారం భగవంతుడు ఒక్కడే, మనమందరము ఆయన సృష్టి అని సమస్త మానవాళికి తెలియజేయడం కోసం అన్ని వేద గ్రంథాలు చదవాలని చెప్పేసి మనుజ్యోతి ఆశ్రమం దేశానంతటికీ చెప్తుంది. ఆ ఉద్దేశంతో భగవద్గీత, శ్రీ లహరికృష్ణ గారి ఉపదేశాలు పునాదిగా చేసుకుని తన ప్రేమగల చేతుల నైపుణ్యం అనే ఒక పుస్తకం తయారు చేయబడింది. అది ఈరోజు అక్టోబర్ ఐదవ తారీఖు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ, అన్ని జిల్లాల్లోనూ, అన్ని కేంద్రాల్లో కూడా ఈరోజు ఇదే సమయానికి ఐదు గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభించబడటం మాకు చెప్పడానికి చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే భగవంతుడైన శ్రీ లహరికృష్ణ గారు ఇచ్చిన ఉపదేశాలు భగవద్గీత, బైబిల్, ఖురాన్ వీటి సారాంశం అంతా ఒక్కటే. జాతి, మత, కుల, వర్ణ, వర్గ భేదాలన్నీ కూడా విడిచిపెట్టి ఆ మహోన్నతుడైన ఆ సర్వోన్నతుని క్రింద మనమందరం ఐక్యపడిన దినాన్ని ఈ యొక్క నూతన సమాజం అన్నది ఏర్పడుతుందని మనుజ్యోతి ఆశ్రమం ప్రబోధిస్తుంది. ఆ ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఈ విజయవాడ ప్రాంతంలో అనేక మంది అతిథులు, ముఖ్యులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళందరికీ మేము తెలియజేస్తాం. చాలామంది రాబోతున్నారు. వ్యాపారవేత్తలు, సాహితీవేత్తలు, ఇంకా రచయితలు వీళ్ళందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేస్తున్నందుకు మేము సంతోషపడుతున్నాం. అదే కాకుండా ఈనాటి యవ్వన సముదాయానికి ఇప్పుడు యాంత్రిక జీవితం అయిపోయింది, మిషనరీ లైఫ్. ఎక్కడికి వెళ్ళినా అన్నీ ఉన్నాయి, సంపద ఉంది, శ్రేయస్సు ఉంది, కానీ మనశ్శాంతి లేదు. ఆ మనశ్శాంతి అంటే ఏదో కాదు, ఆ భగవంతుడే ఆ మనశ్శాంతిని మనుజ్యోతి ఆశ్రమం చెప్తుంది. ఆ భగవంతుని మనం కలిగి ఉన్నప్పుడు, భగవంతుని కార్యాలు చేసినప్పుడు తప్పనిసరిగా ఆ మనశ్శాంతి అనేది మనకు ఉంటుంది. అది ఈనాటి యవ్వన సముదాయానికి అది చాలా తోడ్పాటుగా ఉంటుందని వేద గ్రంథాల సారాంశాన్ని చిన్న చిన్న పుస్తకాలుగా భగవద్గీత, పురాణాలన్నీ కూడా సంస్కృతంలో ఉంటున్నాయి. వాటన్నిటిని తెలుగులో యవ్వన సముదాయం ఈరోజు చదివి వాళ్ళ సమాజాన్ని లేదంటే వాళ్ళ యొక్క జీవితాల్ని సరిచేసుకోవడానికి ఒక తోడ్పాటుగా ఉంటాయని లఘు పుస్తకాలను మేము విడుదల చేస్తున్నాం. అదే ఈరోజు తన ప్రేమగల చేతుల నైపుణ్యం అని తయారు చేయబడిన ఒక పుస్తకం. శ్రీ దేవాశ్రీ లారీ గారు దాని యొక్క రచయిత. వారు ప్రపంచమంతా పలు విశ్వాసాల్ని, పలు మత గ్రంథాల్ని చదివి దాన్ని క్రోడీకరించి రాసిన పుస్తకంగా మేము తెలియజేస్తున్నాం. ఇది ఒక మతానికి చెందింది కాదు, నవ మానవాళి మనుగడ కోసం ఒక వెలుగుగా మనుజ్యోతి ఆశ్రమం ఈ యొక్క పుస్తకాన్ని అందిస్తుంది.
మనుజ్యోతి ఆశ్రమం రిప్రజెంటేటివ్ జయప్రకాష్ మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు కనుక్కుందాం.
ఓం నమో భగవతే శ్రీ లహరి కృష్ణాయ నమః. ఈ యొక్క దేశవ్యాప్తంగా ఆధ్యాత్మిక గ్రంథావిష్కరణ మహోత్సవం అనేది ఈరోజు గొల్లపూడి ప్రాంతంలో ఇక్కడ పద్మావతి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడమైందండి. ఇది ఇక్కడ మాత్రమే కాదు, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర, బిలాయ్, అస్సాం, ముంబై, ఇంకా చాలా రాష్ట్రాల్లో, అది మాత్రం కాకుండా మలేషియా దేశంలో కూడా ఒకే సమయాన్ని ఈ పుస్తకం అనేది విడుదల చేయబడుతుంది. ఈ పుస్తకం తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే భగవంతుడిచే మనకు ఇవ్వబడినటువంటి వేదాల సారాంశం, అన్ని వేదాలు, భగవద్గీత, బైబిల్, ఖురాన్, ఇతర వేదాలన్నింటిలో ఉన్న సారాంశం అంతా తీసి శ్రీ దేవాశ్రీ గారు ఈ పుస్తకాన్ని రచించారు. ఈ పుస్తకం తాలూకా ముఖ్య ఉద్దేశం ఈ నవీన కాలంలో మనుషులకి ఒక ఆధ్యాత్మికతని అలవాటు చేయాలి. ఈ యొక్క యుగము నాశనం వైపు వెళ్తున్న ఈ సమయంలో, ఈ యొక్క ఆధ్యాత్మికతని మర్చిపోతున్న ఈ కాలంలో మనుషులందరికీ కూడా భగవంతుని మీద భయం, భక్తి, ఆధ్యాత్మికతని అలవాటు చేయడం కోసం ఈ యొక్క పుస్తక రూపంలో శ్రీ హరికృష్ణ గారు చెప్పిన ఉపదేశాలన్నీ కూడా, వేదాల సారాంశాలన్నీ కూడా క్రోడీకరించి ఒక చిన్న పుస్తకం రూపంలో తయారు చేసి ఈ పుస్తకాన్ని దేశమంతా కూడా ఒకే సమయంలో విడుదల చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడమైందండి. ఈ కార్యక్రమం ఈ రోజు ఇక్కడ గొల్లపూడి ప్రాంతంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి చాలామంది అతిరథ మహారథులు, కవులు, పెద్దలు, ప్రముఖులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. ఈ చుట్టుప్రక్కల విజయవాడ, గొల్లపూడి, కట్టుబడిపాలెం, కౌలూరు, మూలపాడు అన్ని ప్రాంతాల్లో ఉన్న మనుజ్యోతి ఆశ్రమానికి చెందిన శ్రీ హరికృష్ణ గారి భక్తులందరూ కూడా ఈ సమయంలో ఇక్కడ హాజరై ఈ కార్యక్రమంలో అందరూ కూడా కలుసుకొని విజయవంతం చేస్తున్నారు. అదేవిధంగా బయట నుంచి కూడా చాలామంది అతిథులు వస్తున్నారు. వారికి అందరికీ కూడా ఆశ్రమం నుంచి మేము పుస్తకాలన్నీ కూడా ఉచితంగా మేము పంపిణీ చేస్తున్నాం. ఈ ఉచితంగా పుస్తకాలు ఇవ్వడమే కాకుండా దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భక్తులందరికీ కూడా, ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆధ్యాత్మికత తెలుసుకోవాలి, భగవంతుని అందరూ భయభక్తులు తెలుసుకోవాలి, వచ్చే భయంకర నాశనం నుంచి వాళ్ళందరితో కూడా తమను తమను కాపాడుకోవాలనే ఉద్దేశాన్ని అందరూ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది ఇక్కడ నిర్వహించడం అనేది. వచ్చిన అతిథులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పత్రికా విలేకరులందరూ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం. ఓం నమో భగవతే శ్రీ లహరి కృష్ణాయ నమః.
ఈ ఆశ్రమం సభ్యులు సుదర్శన్ మనతో ఉన్నారు. ఆ వాలంటీర్గా వచ్చి ఇక్కడ సేవలు అందించేందుకు, ఇక్కడ భక్తులు భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చూసుకునేందుకు ఆయన ఇక్కడ ఉచితంగా సేవలు అందించేందుకు ఉన్నానని చెప్తున్నారు. మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం.
ఓం నమో భగవతే శ్రీ లహరి కృష్ణ నమః. ఈ యొక్క ముఖ్యమైన కార్యక్రమానికి ఈ రోజున విచ్చేసినటువంటి అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈ యొక్క ఆశ్రమం ఒక మెయిన్ ఉద్దేశం ఏంటంటే అందరూ కూడా ఒకే దేవుడు ఒకే దేశం అనే చైతన్యం కిందకి రావాలి. రాబోయే తరానికి మనం చాలా చూస్తుంటాము, చాలా దానాలు ఉన్నాయి ఈ రోజున, అన్నదానం అని, లేకపోతే నేత్రదానం అని, రక్తదానం అని. బట్ ఆధ్యాత్మిక దానం అన్నది కూడా ఈరోజు ఎక్కడా లేదు. సో రేపు రాబోయే తరానికి ఏంటంటే ఆధ్యాత్మికత చాలా కరువు అవుతుంది. సో ఆధ్యాత్మిక దానాన్ని ఈ రోజున ఇవ్వడమే ఈ యొక్క మణిజ్యోతి ఆశ్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. ఆ ఆధ్యాత్మిక దానం చేయడంలో ఒక పా ఒక భాగముగా ఈ రోజున అమృత మంజరి మకరము టూ తన ప్రేమగల చేతుల నైపుణ్యం అనే బుక్కుని దేవాశ్రీ లారీ గారు రచయితగా ఉంటూ లాహిరి కృష్ణ గారి చాలా అన్ని గ్రంథాలని వాళ్ళు రచించి దాన్ని మనకి ఈ రోజున ఈ పుస్తక రూపంలో విడుదల చేస్తున్నాము. ఈ పుస్తక రూపంతో మన విజయవాడలో లాహిరి కృష్ణ గారి భక్తులు చాలామంది ఈ యొక్క ఈవెంట్కి రాబోతున్నారు. అదే అదేవిధంగా ప్రముఖ వ్యాపారస్తులు కానీ, లేదా రాజకీయ నాయకులు కానీ, ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా చాలామంది వస్తున్నారు. ఇది మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని YKTV మాకు కవర్ చేసి జనాలందరికీ కూడా ఆధ్యాత్మికతని, ఒక భక్తిని తీసుకెళ్లే కార్యక్రమంలో ఈ యొక్క మా YKTV ఛానల్ మాకు చాలా సపోర్ట్ చేస్తుంది. సో వారికి కూడా మరొకసారి మా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks అండి.
ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు గొల్లపూడి నుంచే భక్తులు వచ్చారు. ఇది ఈ విషయం ఎలా తెలుసు, ఇందులో ఎలా సభ్యులు అయ్యారు అనే విషయాన్ని ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది వన్ టౌన్ అండి, విజయవాడ. మేము గత ముప్పై సంవత్సరాల నుండి ఈ యొక్క దీనిలో సేవ కార్యక్రమంలో కలుసుకుంటున్నాం. లహరి కృష్ణ గారు ఆయన యొక్క వేదాల నుండి ఒకే దేవుడు ఒకే దేశం అనేటువంటి ఆ చైతన్యాన్ని పుస్తక రూపంలో అమృతమంజలి అనే బుక్ని ఈరోజు విడుదల చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా ఈ కార్యక్రమం అంటే దేశమంతటా కూడా ఒకే ఈ రోజునే అన్ని చోట్ల కూడా విడుదల జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మేము కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో భాగంగా ఉన్నాము.
మేము ఎనభై రెండు నుంచి బాగా తెలుసు అయ్యగారి గురించి. అప్పటి నుంచి ఆయన విశ్వాసంలో ఉన్నాం. ఒకే దేవుడు, ఒకే దేశము, ఒకే మతం, దాని నుంచి.
మాది కౌలూరు అండి, ఎన్టీఆర్ డిస్టిక్. మేము పంతొమ్మిది వందల తొంభైలో ఆశ్రమం వెళ్ళాం.
ఎందుకంటే సమస్త దేవాలయాలు తిరిగాం కానీ మాకు ఎక్కడా మనశ్శాంతి దొరకలేదు. ఎవరో ఒక అతను వచ్చి భగవద్గీత గురించి, భాగవతం గురించి, ఖురాన్ గురించి, బైబిల్ గురించి అన్నీ చెప్పాడు. మేము ఫస్ట్లో నమ్మలేదు. తర్వాత భగవంతుడు అంటే ఏంటో గ్రంథాల్లో ఉంది అని మాకు తెలియపరిచారు. తెలియపరిచినప్పుడు మేము పంతొమ్మిది వందల తొంభైలో ఆశ్రమం వెళ్ళాం. ఆశ్రమం వెళ్ళిన తర్వాత అక్కడ మాకు ఎందుకో అక్కడ మనశ్శాంతి అనేది దేవుడు అంటే ఏంటో తెలిసిందనమాట. అన్ని గ్రంథాలు భాగవతంలో కానీ, ఎందుకంటే భాగవతం రెండో స్కందం ఏడో అధ్యాయంలో మానవుడు చంద్రమండలంలో కాలు పెట్టినప్పుడు శ్రీమన్నారాయణ భూలోకంలో ఉంటాడని రాసి ఉంది. అట్లాగే భగవద్గీత తొమ్మిదో అధ్యాయంలో శ్రీమన్నారాయణుడు సామాన్య మానవుడిగా వస్తాడని రాసి ఉంది. అట్లాగే భగవద్గీత నాలుగో అధ్యాయం ఎనిమిదో శ్లోకంలో ఎప్పుడెప్పుడు ధర్మం నశించి అధర్మం వృద్ధిలో ఉందో అప్పుడే దేవుడే మానవుడిగా వస్తాడని రాసి ఉంది. అట్లాగే ఈ కలియుగంలో కూడా శ్రీమన్నారాయణుడు ఒక సామాన్య మానవుడిగా భార్యా పిల్లలతో వస్తాడని బ్రహ్మగారి కాలజ్ఞానంలో కానీ ఇంకా ఇతర గ్రంథాల్లో కానీ అన్ని గ్రంథాల యొక్క సారాంశమే ఈ మనుజ్యోతి ఆశ్రమం. మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత మనశ్శాంతి దొరికింది. పది మంది తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ కూడా ఫ్రీగా ఇస్తూ మేము ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ పద్మావతి కళ్యాణ మండపంలో నిర్వహిస్తున్నాం.
Road corporation development chairman Shivashankar గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈ పుస్తకావిష్కరణ ప్రోగ్రామ్కి రావడం ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ఒకే దేవుడు ఒకే దేశం అనే దాని మీద, ఒకే దేవుడు ఒకే దేశం అనే దాని మీద శ్రీ శ్రీమన్నారాయణ శ్రీ లహరి లహరి కృష్ణ గారి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషం. ఈ గ్రంథాలయ దీనికి మహోత్సవం రావడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
చూశారు కదా, ఈ కార్యక్రమం నిర్వహించిన మనుజ్యోతి ఆశ్రమం వాళ్ళు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ జాతిని ప్రమోట్ చేయడం కాదు, ఆ ప్రతి ఒక్క గ్రంథంలో ఇంపార్టెంట్ పాయింట్స్నే ప్రజలకి, ఆ వచ్చిన భక్తులకి తెలియజేయడం అని వాళ్ళ ముఖ్య ఉద్దేశం అని చెప్తున్నారు. దీని ద్వారా ప్రతి ఒక్కరికి మనశ్శాంతి అనేది, ఐక్యత అనేది, ప్రేమ అనేది పెరుగుతుందని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా కొన్ని సంవత్సరాలుగా మేము మను మనుజ్యోతి ఆశ్రమం వాళ్ళ దగ్గరకు వస్తున్నాము, మాకు ఎక్కడెక్కడ ఎక్కడ దొరకని మనశ్శాంతి వీళ్ళ దగ్గరకు వచ్చినాక దొరికిందని చెప్తున్నారు. వీళ్ళు ముఖ్య వీళ్ళ ముఖ్య ఉద్దేశం అనేది జాతి జాతిని విశ్లేషించడం కానీ జాతి గురించి చెప్పడం కాదు, ఒకే దేశం ఒక్కంతో ఈ కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు ఈ పుస్తక ఆవిష్కరణ అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా అనేక లాంగ్వేజెస్లో అయితే రూపొందించబడుతుందని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ఆదితో హారిక, వైకే న్యూస్, విజయవాడ.